హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను. అది ఎలా చేసుకుంటానో చూపిస్తానండి. 5 నిమిషాల్లో అయిపోయిద్ది. నేను ఆయిల్ పెట్టుకుని ముందుగానే హీట్ చేసుకుని పెట్టుకున్నాను. మినప్పప్పు వేసుకున్నాను, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇవి కొద్దిగా వేగాలి. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, కరివేపాకు, ఇప్పుడు బంగాళదుంప ముక్కలు, ఇప్పుడు కొద్దిగా పసుపు ఇలా వేసుకుని ఒక 5 నిమిషాలు సిమ్లో మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. ఇప్పుడు మధ్యలో మూత తీసి ఒకసారి చూసుకుందాం. ఇలా మధ్యలో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. ఇలా కలిపి మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసుకుని చూసుకుని కారం వేసుకుందాం. చూసారా, ఉడికిపోయింది. ఇప్పుడు తగినంత కారం, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయొచ్చండి. సింపుల్గా పోపు వేసుకోవడం, ఉప్పు కారం పసుపు అంతేనండి, ఈజీ. 5 నిమిషాల్లో పొటాటో ఫ్రై రెడీ. అంతేనండి. చూసారా ఎంత బాగుందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.